హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి జాయింట్స్ లేకుండా అనేది చూద్దాం. జాయింట్స్ అయితే పడవండి ఇలా కట్ చేస్తే. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఫార్టీ సైజ్ చెస్ట్ లూజ్ అండి, థర్టీ సిక్స్ నడుము లూజు. ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి జాయింట్స్ పడకుండా నేను కట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు నేను కొలుస్తున్నాను ఆది బ్లౌజు చూపిస్తాను చూడండి. థర్టీ సిక్స్ కంటే ఎక్కువే ఉందండి, థర్టీ సిక్స్ అండ్ హాఫ్ ఉంది. ఇది నడుము లూజ్ వచ్చేసి thirty six and half, chest loose వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అయితే ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా ఇంత పెద్ద సైజు బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి జాయింట్స్ పడకుండా కటింగ్ ఎలా చేయాలనేది చూద్దాం. లైనింగ్ అయితే జాయింట్స్ పడతాయి కానీ మెయిన్ పీస్కి జాయింట్స్ పడకుండా కట్ చేయడం ఎలానో నేను చూపిస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను లైనింగ్ అయితే ఫస్ట్ చూపిస్తాను. లైనింగ్ పైన ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. లైనింగ్ అయితే జాయింట్స్ పడతాయి. ఇప్పుడు చూడండి, ఇది లైనింగ్ పీసు. నేను హ్యాండ్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఓల్డ్ బ్లౌజ్ తీసుకొని చూడండి, ఈ విధంగా మనం ఇలా కొలత తీసుకొని కట్ చేస్తాం కదా. చివరికైతే మనకి సరిపోలేదు క్లాత్, నాలుగు పీసులు అయితే జాయింట్స్ పడతాయి. ఇక్కడికైతే ఎగ్జాక్ట్ వచ్చిందండి. ఇక్కడ నుండి మనం జాయింట్ చేసుకోవాలి నాలుగు పీసులు, ఎటు ఎటు రెండు పీసులు అంటే హ్యాండ్కి రెండు పీసులు, నాలుగు పీసులు జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్ వరకు నేను మార్కింగ్ చేశాను. ఈ హాఫ్ ఇంచు మనం జాయిన్ జాయింట్ చేసినప్పుడు మనకి క్లాత్ కావాలి, ఖర్చు కాబట్టి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మిగతాది వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఖర్చు ఎక్కువ కావాలంటే రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి, తక్కువ కావాలంటే ఒకటిన్నర అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా అటొక పీసు ఇటొక పీసు ఇలా జాయింట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు జాయింట్ చేయట్లేదు. ఇప్పుడు నేను మెయిన్ పీస్ పైన ఇలాంటి జాయింట్స్ పడకుండా ఇలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. ఇదైతే మెయిన్ పీస్ అండి. ఇది పైకి వస్తుంది కదా మెయిన్ పీసు అది. ఇప్పుడు దీంట్లో నేను back part front part cut చేశాను. ఇప్పుడు జాయింట్స్ లేకుండా హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇలా మడత వేసుకోండి. ఇలా మడత వేసుకున్న తర్వాత మనకు సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకుంటే పైకి పైకి జరిపేసుకోవాలి. ఇలా పైకి జరుపుకొని చూసుకోవాలి మనకు సరిపోతుందా లేదా అని. ఇప్పుడు నేను జాయింట్ చేసే పీసులు ఉన్నాయి కదా లైనింగ్కి, వాటిని కూడా పెట్టి చూపిస్తాను. ఇలా సెట్ చేసుకొని, లేదంటే మీరు ముందుగా జాయింట్ చేసి కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇలా సరిపోతుందా లేదో చూసుకొని హాఫ్ ఇంచు ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. లైనింగ్ కంటే మెయిన్ పీసు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అటు ఇటు జరుగుతుంటుంది కాబట్టి ఎక్కువ తక్కువ వస్తుంది కాబట్టి మనము మెయిన్ పీసు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. కింది వైపు మనకు మడత వస్తుంది, ఆ మడతని కూడా కట్ చేయాలి. ఇప్పుడు ఈ మిడిల్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా మడత పైకి వేసుకొని ఇలా కట్ చేసుకున్నామంటే చూడండి సైడ్కి జాయింట్స్ అయితే పడలేదు. ఇలా కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారైతే ఈ పెద్ద సైజు బ్లౌజులు కుట్టడానికి అసలు ఇష్టపడరండి. ఎందుకంటే ఈ జాయింట్స్ అనేటివి సైడ్ జాయింట్స్ పడతాయి కాబట్టి భయపడతారు కుట్టడానికి. ఈ మెథడ్లో కట్ చేశారంటే ఈజీగా కట్ చేసుకోగలుగుతారు, స్టిచ్ చేసుకోగలుగుతారు. ఈ మెథడ్లో కట్ చేసి చూడండి బిగ్ సైజెస్ బ్లౌజులు వచ్చినప్పుడు.
ఇంత పెద్ద హ్యాండ్స్ కట్ చేసినప్పుడు మనకి షేప్ బెల్ట్ ఎలా కట్ చేస్తామనే డౌట్ మీకు ఒకటి రావచ్చు. అదే ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ హ్యాండ్స్ మిగిలిన కట్ చేయగా మిగిలిన క్లాత్లోనే నేను షేప్ బెల్ట్ కట్ చేసి చూపిస్తాను. అటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ మిగులుతుంది కదా, మిడిల్లో మనం హ్యాండ్స్ కట్ చేసాము. ఇప్పుడు అటు ఇటు మిగిలిన క్లాత్లో ఈ షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు పీసులు, లైనింగ్ అయితే నాలుగు పీసులు అండి. ఇవి రెండు పీసులు ఇటు కట్ చేసుకోవచ్చు, అటు సైడ్ కూడా కట్ చేసుకోవచ్చు. ఎల్ షేప్లో వచ్చింది కదా, నేను ఈ వైపు కట్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఆ వైపు కూడా కట్ చేసుకోవచ్చు. నాలుగు పీసులు కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే రెండు పీసులు కట్ చేసి చూపిస్తున్నాను. ఫార్టీ సైజ్ కంటే ఎక్కువ బ్లౌజులు కూడా, అంటే ఫార్టీ టూ ఫార్టీ త్రీ అలా వచ్చిన బ్లౌజులకు కూడా ఇలా మడత వేసుకొని కట్ చేసుకుంటే సైడ్కి జాయింట్స్ అయితే పడవండి. ఇంకొక విషయం నేను మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను ఇలా కట్ చేశాను. ఒక్కొక్క బ్లౌజ్కి మెయిన్ పీస్కి ఫ్లవర్స్ వస్తాయి, లీవ్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి కాబట్టి చూసుకొని ఈ మడత వేసుకున్నప్పుడు చూసుకొని కట్ చేసుకోవాలి. మెయిన్ పీస్ పైన వచ్చే ఫ్లవర్స్ కానీ డిజైన్స్ కానీ మనకి పైకి కిందికి రాకుండా ఉండడం కోసం ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. నేను ఇంకొక వీడియో చేస్తానండి, ఆ ఫ్లవర్స్ వచ్చినది ఎలా కట్ చేయాలనేది. ప్లెయిన్ బ్లౌజ్లకి ఎటు వేసినా ఏం కాదు, కానీ ఫ్లవర్స్ వచ్చినవి అయితే ఖచ్చితంగా చూసుకోవాలండి. ఆ వీడియోలో నేను చూపిస్తాను ఎలా కట్ చేయాలనేది. Thanks for watching.